ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. భగవదాశ్రయముచే ఉచ్చ నీచ భేదము లేక సర్వులను తరించిపోవుదురని వచించుచున్నారు. ముప్పై రెండవ శ్లోకము. మాం హి పార్థ వ్యపాశ్రిత్య ఏపి స్యుః పాపయోనయః స్త్రియో వైశ్యస్తథా శూద్రాస్తేపి యాంతి పరాం గతిం. ఓ అర్జున, ఎవరు పాపజన్మము నీచ జన్మము కలవారయ్యుందురో వారును స్త్రీలును వైశ్యులను అట్లే శూద్రులను నన్ను ఆశ్రయించి సర్వోత్తమ పదవిని నిశ్చయముగా పొందుచున్నారు. వ్యాఖ్య: పాపజన్మము నీచ జన్మము కలవారైనప్పటికీ లేక స్త్రీ వైశ్య శూద్రులైన శూద్రులైనప్పటికీ భగవంతుని ఆశ్రయించి ధ్యానాదులు సల్పుట వలన వారు కూడా పరమగతి మోక్షమును పొందగలరని ఇచ్చట వచింపబడుచున్నది. అట్టి వారే భక్తిచే మోక్షము బడయుచుండ ఇక తక్కిన వారి విషయమై వేరుగా చెప్పవలనా అని భావము. ఇచ్చట పాపయోనయ అను పదము స్త్రీ వైశ్య శూద్రాదులకు అన్వయించి అర్థము చెప్పుట యుక్తము కాదు. ఆ పదమును వేరు చేసి పాపజన్ములైన వారును మరియు స్త్రీ వైశ్య శూద్రులను భగవదాశ్రయముచే తరించిపోదురని చెప్పుటయే సముచితముగా నుండును. శ్రీధరుడు, శంకరానందగిరి మున్నగు వారు అట్లే అర్థము చెప్పిరి. ఏలయనన స్త్రీలను పాపజన్ములనుటచే వారికి పుట్టు సంతానమును పాపజన్ములనియే చెప్పవలసి వచ్చును. అత్తరి ప్రపంచమందలి జనులందరూ అన్ని వర్ణముల వారును పుణ్యాత్ములు సహితము పాపులు కావలసి వచ్చును. అది అసంగతము. కావున ఆ అర్థము సమీచం సమీచీనముగా కనపట్టుట లేదు. పురుషులకు వలనే స్త్రీలకు కూడా బ్రహ్మ విద్యాధికారము కలదనియు వారు కూడా పరమార్థ సాధనలను అవలంబించి తరించవచ్చుననియు ఈ శ్లోకము ద్వారా స్పష్టముగా నిరూపింపబడినది. ఔషధమును సేవించుటకు రోగులందరూ అర్హులే. వారు పురుషులు కాని స్త్రీలు కాని ఏ జాతి వారు కాని ఏ మతము వారు కాని అగుగాక. అట్లే భవరోగ భేషజమగు ఈ బ్రహ్మ విద్యను గూర్చియు గ్రహించనగును. కనుకనే భగవానుడు ఈ శ్లోకమున వైశ్యశూద్రులను పేర్కొని జాతి భేదమును, స్త్రీలను పేర్కొని లింగభేదమును, పాపాత్ములను పేర్కొని గుణభేదములను ఆధ్యాత్మ పదమున తొలగించి వైచిరి. ఎట్టివాడైనను సరియే భగవదాశ్రయముచే తరించిపోవచ్చును అని రూఢీపరిచిరి. ఇట్టి విశాల భావములను ప్రకటించుటయంచే గీత యొక్క విశేషత కలదు. సంకుచిత భావములకు అతీతమై గీత నడుచుచుండును. యోగ్యతకు ప్రాధాన్యమొసంగుచుండును. ఎవరు అద్దమును తుడుచుదురో వారి ముఖము దాని యందు బాగుగా కనిపించును. దానిని ఎవరైనను తుడిచవచ్చును. గొప్ప కులములందు జన్మించినను అద్దమును తుడిచినచో తుడవనిచో వారికి ముఖము సరిగా కనిపించదు. అల్పకులస్థుడైనను దానిని తుడిచినచో ముఖము చక్కగా గోచరించును. భగవదాశ్రయముచే తరించిన వారి యందు నీచ జాతుల వారిలో గుహుడు మున్నగు వారును, స్త్రీలలో శబరి గోపికలు మున్నగు వారును, వైశ్యు వైశ్యులలో సమాధి మున్నగు వానిని, శూద్రులలో సంజయుడు మున్నగు వారిని పేర్కొనవచ్చును. సమాధి అని వైశ్యభక్తుని గురించి మార్కండేయ పురాణములో పద్దెనిమిదవ స్కందములో ముప్పై మూడు తొంభై మూడో అధ్యాయమునందు, బ్రహ్మ వైవర్త పురాణములో ఇరవై అరవై రెండవ స్కందంలో అరవై మూడవ అధ్యాయమునందు కలదు. పరాంగతిం సర్వోత్తమ పదవి అని దైవపదమును వర్ణించుట వలన ప్రపంచములోని సమస్త పదవుల కంటెను గతుల కంటెను పరమాత్మ పదవి అత్యంత శ్రేష్టమైనదని నిశ్చితమగుచున్నది. కావున క్షుద్రములకు క్షణిక ప్రాపంచిక పదవులకై సమయమును దారబోయక భక్త్యాదులను అవలంబించి శాశ్వత శాశ్వత దైవ పదప్రాప్తికై సర్వులను యత్నించవలసియున్నది. ప్రశ్న: దైవ పదము ఎట్టిది? ఉత్తరము: ప్రపంచములోని సమస్త పదవుల కంటేను స్థానముల కంటేను సర్వోత్తమమైనది. ప్రశ్న: దానిని ఎవరు పొందగలరు? ఉత్తరము: భగవానుని ఆశ్రయించి నిర్మల భక్తితో ధ్యానములను సల్పు వారందరూ పొందగలరు. ప్రశ్న: ఈ మోక్ష మార్గమున జాతి, మత, కుల, లింగ వివక్షణ కలదా? ఉత్తరము: లేదు. పాపజన్ములు, నీచకులస్తులు మరియు స్త్రీలు, వైశ్యులు, శూద్రులు అందరూ భగవదాశ్రయము చే ముక్తి నొందగలరు. ఈ ప్రపంచము అనిత్యమని దుఃఖభూయిష్టమని తెలుపుచూ తద్విముక్తికై తన్ను భజింపుమని భగవానుడు బోధించుచున్నారు. ముప్పై మూడవ శ్లోకం. కిం పునర్బ్రాహ్మణాః పుణ్యా భక్తా రాజర్షయస్తథా అనిత్యమసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వ మాం. ఇక పుణ్యాత్ములకు బ్రాహ్మణుల విషయమును భక్తులకు రాజర్షుల విషయమునకు మరల చెప్పనేల. భగవదాశ్రయముచే వారును తప్పక ముందు ముక్తి నొందుతురని భావము. కావున అశాశ్వతమై సుఖరహితమైన ఈ లోకమును పొందియున్న నీవు నన్ను భజింపుము.
వ్యాఖ్య: పాపాత్ములే పరమాత్మను సేవించినచో ముక్తి పొందుదురని ఇక పుణ్యాత్ముల విషయమై భక్తుల విషయమై వేరుగా చెప్పవలెనా అని వచించుచున్నారు. మరియు స్త్రీలు, వైశ్యులు, శూద్రులు కూడా భగవంతుని ఆశ్రయించి పరమగతిని పొందుచుండ ఇక బ్రాహ్మణుల విషయమై క్షత్రియుల విషయమై మరల చెప్పవలెనా అనియు పేరిట పేర్కొనబడినది. అయితే ఎవరైనప్పటికీ పుణ్యమును భక్తిని సంపాదించిన మాత్రమే అట్టి సద్గతిని పడేయగలరని పుణ్యాహ భక్తాహ అని రెండు పదముల ద్వారా వ్యక్తమవుచున్నది. అవి లేనివారు ఉత్తమ కులజులైనను ముక్తిని పొందజాలరని భావము. కాబట్టి మోక్షకాంక్షులందరూ పుణ్ ఒకటి పుణ్యము, రెండు భక్తి అను రెండు పదార్థములను తప్పక సేకరించవలసి ఉన్నది. రాజర్షయ ఋషిత్వమును ఇంద్రియ నిగ్రహాదులను పొందిన రాజులని అర్థము. రాజ్యపాలనము వలన అనేక కార్యకలాపములందు లోక వ్యవహారములందు మునిగియుండు రాజులే ఋషిత్వమును భక్త్యాది సద్గుణములను పూర్వము సంపాదించియుండ ఇక సామాన్య కుటుంబ వ్యవహారములు గల వ్యక్తి ఋషిత్వమును ఏల సంపాదింపలేడు? ప్రయత్నముచే తప్పక సంపాదించవచ్చును. అనిత్యమసుఖం లోకం. ఈ ప్రపంచమును లేక ఈ జన్మను లేక ఈ శరీరమును భగవానుడు అనిత్యముగను సుఖరహితముగను వర్ణించిరి. ఈ వాక్యమును సర్వులును బాగుగా జ్ఞప్తియందుంచుకొనవలెను. జీవితము క్షణికము, శరీరములు ఎప్పటికప్పుడు రాలిపోవుటకు సిద్ధముగా నున్నవి నున్నవి. ఘటము ఏనాడైనను మృత్తికయందు కలిసిపోవును. అట్లే ఈ ప్రపంచము గాని దేహములు గాని వాని కారణముకు పంచభూతములలో కా కాలక్రమమున విలయమైపోవును. కనుకనే ఈ జగత్తు అనిత్యమని వర్ణింపబడినది. దేహాదులు అనిత్యములు కావున వానితో చేయవలసిన పరమార్థ కార్యములను అతి శీఘ్రముగా చే చేసియే వేయవలెను. నావ బాగుగా ఉన్నప్పుడే దానితో సముద్రమును దాటివేయవలెను. ప్రపంచము దేహము శాశ్వతమని తలంచి విర్రవీగుచుండు వారికి కనువిప్పు కలిగించుటకే కాబోలు భగవానుడు ఇది అంతయు అనిత్యమైనది అని హెచ్చరించిరి. చావుగాని వినాశముగాని జ్ఞప్తికి వచ్చినప్పుడే సామాన్యముగా మనుజుడు కడతేరు మార్గము గూర్చి యోచించుచుండును. ఇంతియే కాదు, ఈ ప్రపంచము అసుఖం సుఖరహితమైనది అనియు వ్రాక్రుచిరి. నాల్పే సుఖమస్తి భూమా వై తత్సుఖం అను ఉప ఉపనిషద్వాక్యము బోధించిన రీతిగా అల్పమగు దృశ్యవస్తువునందు వాస్తవముగా సుఖము లేదు.
అనంతముగు ఆత్మయందే కలదు. క్షణిక పదార్థమందు నశ్వర వస్తువునందు సుఖమెట్లుండగలదు? సామాన్యముగా భోగ విలాసమగ్నులగు జనులు ఈ ప్రపంచమును వర్ణించినప్పుడు ఇది చాలా ఆనందకరమైనది అని చెప్పుదురు. కానీ భగవానుడు అట్లు చెప్పలేదు. తద్విరుద్ధమగు భావమునే సూచించిరి. దీనిని సుఖవర్జితముగా వర్ణించెను. ఆత్మవస్తువు ఒకటియే సుఖస్వరూపము, అనాత్మరూపమగు దృశ్యమంతయు సుఖరహితమే. ఈ ప్రకారముగా ప్రపంచము అనిత్యమని అసుఖమని వర్ణింపబడినది. సరియే, అయితే దాని నుండి తప్పించుకొనుటెట్లు అను ప్రశ్న సహజముగానే ఇప్పట్టున ఉదయించును. దానికి సమాధానమును భగవానుడే ఇచ్చట ఒసంగిరి. భజస్వమాం, నన్ను భజింపుము అని. భగవా భవరోగమునకు దుఃఖ విముక్తికి ఇది ఏ పరమౌషధము? భగవత్ సంసేవనము, పరమాత్మను సేవించుటయే, ధ్యానించుటయే. అనిత్యం యొక్క బారి నుండి తప్పించుకొనుటకు నిత్యమునే ఆశ్రయించవలసి ఉండును. అట్లే అసుఖమును దుఃఖమును వదిలించుకొనుటకు సుఖవస్తువునే ఆశ్రయించవలెను. అట్టి నిత్య సుఖ వస్తువే ఆత్మ, పరబ్రహ్మము, దైవము. కావున అతనినే భజించి కృతార్థుడు కావలయును. భజస్వమాం. ఆపాతరమణీయమగు ఈ దృశ్య ప్రపంచము యొక్క తళుకు బెలుకులకు మోసపోక సత్య శివ సుందరమగు పరమాత్మనే ఆశ్రయించి తరించవలెను. ఈ ప్రకారముగా భవరోగమును ఔషధమును రెండిటిని ఈ శ్లోకమున శ్రీకృష్ణమూర్తి వచించి ఉన్నవారైరి. ప్రశ్న: భగవత్ప్రాప్తికి అవసరమైన వస్తువులు ఏవి? ఉత్తరము: పుణ్యము, భక్తి. ప్రశ్న: ఈ ప్రపంచము ఎట్టిది? ఉత్తరము: అనిత్యమైనది, సుఖవర్జితమైనది. ప్రశ్న: ఈ జనన మరణ రూప సంసార బంధము నుండి తప్పించుకొనుటకు ఉపాయమేమి? ఉత్తరము: భగవానుని భజించుటయే. భగవత్ ప్రాప్తికి మార్గములను సెలవిచ్చుచున్నారు. ముప్పై నాలుగవ శ్లోకము. మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్యైవ మాత్మానం మత్పరాయణః. నాయందు మనస్సు గలవాడవును, నా భక్తుడవును, నన్నే పూజించువాడవును అగుము, నాకు నమస్కరింపుము. ఈ ప్రకారముగా చిత్తము నాయందే నిలిపి నన్నే పరమగతిగా నిన్నుకొనిన వాడవై తుదకు నన్నే పొందగలవు. వ్యాఖ్య: సాధన చేయనిచో సాధ్య వస్తువు లభించదు. ఈ శ్లోకమందు భా బ్రహ్మాభ్యాసము బ్రహ్మాభ్యాసము చక్కగా వివరింపబడినది. బ్రహ్మమును దైవమును పొందుటకు మార్గము చెప్పబడినది. తచ్చింతనం తత్గత మనోన్య మన్యోన్యం తత్ప్రభాషణం అనునట్లు లక్ష్యమగు దైవమును గూర్చియే చింతించుట, వానిని గూర్చియే చెప్పుట, వానిని గూర్చియే పరస్పరం సంభాషించుకొనుట, వారిని గూర్చియే ధ్యానించుట మున్నగు క్రియల ద్వారా మనుజుడు ఆ పరమాత్మను అచిరకాలములో చేరుకొనగలడు. అట్టి అభ్యాసమే ఈ శ్లోకమున తెలియబడినది. నిరంతరము భగవత్పరాయణుడై శరీరము, వాక్కు, మనస్సు అను త్రికరణములను వారి యందే సంలగ్నపరిచి తదేకనిష్ఠుడై ఉండవలెను. ఉండవ ఉండువాడు లక్ష్యమును సులభముగా పొందగలడు. సామాన్యముగా జనుల యొక్క మనస్సు దృశ్య వస్తువుల యందే ఎక్కువగా రమించుచుండును. దానిని అచ్చోటి నుండి మరలించి పరమాత్మ యందు స్థాపించవలెను. అట్లు స్థాపించుటకు గాను భక్తి ఎంతయో అవశ్యమై ఉన్నది. ఒక వస్తువునందు ప్రీతి, విశ్వాసము, భక్తి జనించినప్పుడే ఆ వస్తువుపై మనస్సు నిలుచును. కాబట్టి భగవంతుని యొక్క శాశ్వతత్వ సుఖరూపత్వములను బాగుగా నెరింగి వారిపై భక్తి విశ్వాసములను అభివృద్ధిపరచవలెను. అప్పుడు సహజముగానే మనస్సు పరమాత్మ వైపునకు మరలుచుండును. వారినే ఆరాధించుచు వారికే నమస్కరించును. యద్భావం తద్భవతి అనునట్లు మనస్సు ఏదానిని గూర్చి నిరంతరము చింతన చేయుచుండునో తద్రూపముగా మారిపోవును. కావున మనస్సు అనవరతము పరమాత్మను గూర్చి ఏ విచారణ ధ్యానాదులను సలుపుచుండినచో ఆ పరమాత్మ యందే లయమై తద్రూపముగా మారిపోవును. అది ఏ జీవబ్రహ్మైక్యము. మామే వైశ్యసి అను దాని అర్థము ఇది ఏ. ఇట్టి స్థితి పైన తెలిపిన అభ్యాసము వలననే సిద్ధించును. దీనిని బట్టి భగవత్ప్రాప్తికి నిరంతర భగవచ్చింతన, భగవత్పరాయణత్వము తప్ప అన్యమగు మార్గము ఏదియూ లేదని స్పష్టపడుచున్నది. కావున దుఃఖభూయిష్టమై అనిత్యమైనటి ఈ సంసార స్థితి నుండి తప్పించుకొని నిరతిశయానంద రూప కైవల్యమును బడియుటకై జీవుడు తన మనస్సును దృశ్య విషయముల నుండి మరల్చి దైవోన్ముఖముగా ఆత్మోన్ముఖముగా నునర్చవలయును. అట్లు కాక సోమరి అయి దృశ్యవాసనలతోనే విషయభోగములతోనే కూడియున్నచో ఆత్మప్రాప్తిని గూర్చిన వార్త కూడా అతనికి లభింపనేరదు. కాబట్టి ఎవరైనను నేను భగవంతుని ఎట్లు పొందగలను అని ప్రశ్నించినచో వారినిట్లు అడగవలయును. నీ మనస్సు దేనిపై లగ్నమగుచున్నది? దృశ్య వస్తువులందా, పరమాత్మయందా? రెండు. నీవు దేని ఎడల భక్తి కలిగి ఉన్నావు? దృశ్యము పైన, దేవునిపైన? మూడు. దేనిని ఆరాధించుచున్నావు? నశ్వర విషయములన, శాశ్వత దైవమున? నాలుగు. దేనికి నమస్కరించుచున్నావు? నామరూపములక, పరమాత్మక? ఐదు. దేని యందు పరాయణుడవై ఉన్నావు? శబ్దాది విషయములందా, హృదయస్థాత్మయందా? అట్లు ప్రశ్నించి అతడేమి సమాధానమొసంగునో చూడవలెను. దృశ్యమందే మనస్సు ఆసక్తమై ఆసక్తమై అగుచున్నదని తెలిసినచో అటు నుండి మరల్చి శ్రీకృష్ణ భగవానుడు ఈ శ్లోకమున తెలిపిన రీతి ద ఏ దైవపరాయణముగా కావింపవలెననియు అది ఏ దైవప్రాప్తికి మోక్షమునకు మార్గమనియు చెప్పవలెను. ప్రశ్న: జీవుడు భగవంతుని ఎట్లు పొందగలడు? భగవత్ప్రాప్తికి ఏ ఏ సాధనలను అవలంబించవలెను? ఉత్తరము: మనస్సును పరమాత్మ యందే లగ్నము చేయవలెను. పరమాత్మ యందే భక్తి కలిగి ఉండవలెను. పరమాత్మనే ఆరాధించవలెను. పరమాత్మనే నమస్కరించవలెను. ఈ ప్రకారముగా నిరంతరము దైవపరాయణుడై వర్తించవలెను. ఓం ఇది శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే రాజవిద్యా రాజగుహ్యయోగో నామ నవమోధ్యాయః. ఇది ఉపనిషత్ ప్రతిపాదికమును బ్రహ్మ విద్యయు యోగశాస్త్రమును శ్రీకృష్ణార్జున సంవాదమును అగు శ్రీ భగవద్గీత యందు రాజవిద్య రాజగుహ్యమను తొమ్మిదవ అధ్యాయము. ఓం తత్సత్.